హాయ్ అండి, నా పేరు లావణ్య. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ఈరోజు నేను సామాన్లన్నీ ఇంకా సదిరేస్తున్నాను, మొత్తం ప్యాకింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు పొద్దున్నే మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఏం చేస్తున్నావు లావణ్య అని. ఇంకా నేను సామాన్లన్నీ సర్దుకుంటున్నాను మనీ అని చెప్పాను. ఇంకా వెంటనే వచ్చేసింది, నేను ఉన్నాను కదా అలా ఫోన్ చేయవేంటి చెప్పవేంటి అనుకుంటూ ఇంకా ఒక పది నిమిషాలలో నా దగ్గరకు వచ్చేసింది అన్నమాట. మా పక్క నుండి కొంచెం దూరంలోనే ఉంటుంది అన్నట్టు వీళ్ళది, అందుకు ఇంకా వచ్చేసింది. ఇంకా కొన్ని బాక్సులు అనేవి పాడైపోయినాయి అన్నమాట, అవన్నీ కూడా వేరే బాక్సులు ఉన్నాయి, వాటిలోకి షిఫ్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా నేను ఏవైతే వాడకూడదు మొత్తానికి అని అనుకుంటున్నానో వాటిని కూడా వేరే వేరే బాక్సుల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఎక్కువగా అవసరం ఉన్నాయి మాత్రమే నేను బాక్సులలో పెడుతున్నాను. ఇంకా పడేసేటివి కూడా ఏమీ లేవు. కాకపోతే ఏంటి అంటే యూజ్లెస్ కొన్ని చాలా ఉన్నాయన్నమాట. అసలు మేము ఆ క్వార్టర్స్లో పెట్టుకోవడానికి అసలు ప్లేసే లేదు, అంటే సెల్ఫ్లు గిన్నె ఎక్కువ లేవు కదా. ఇంకా నేను అన్నీ కూడా తగ్గించేస్తున్నాను, అన్నీ కూడా బాక్సులలో పెట్టేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఒక బెడ్రూమ్లోనే ఫోర్ అలా ఉన్నాయన్నమాట సెల్ఫ్లు, ఇంకా వేరే ఏమీ లేవు. మళ్ళీ కిచెన్లో కూడా ఎక్కువ లేవు కదా సెల్ఫ్లు. ఇంకా నేను అన్నీ వీలైనంత వరకు మొత్తం తగ్గించేద్దాం అనుకుంటున్నాను. మొత్తం కూడా నేను బాక్సులలోకి పెట్టేస్తున్నాను, ఇంకా తీయకుండా మళ్ళీ నాకు ఏదైనా అవసరమైతే తీసుకునేలాగా ఏవైతే ఎక్కువ కావాలో అక్కడ పెట్టేసుకుంటున్నాను. తక్కువగా ఉన్నవి ఇంకా మొత్తానికే నేను తీయనివి అన్నీ కూడా ఒక బాక్స్లో పెడుతున్నాను. ఇంకా నేను ఈసారి ఏం చేస్తానంటే అన్నీ ఇంటి దగ్గర పెట్టేస్తాను. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను వాడనివి అన్నీ, అంటే వాడేవే చాలా ఎక్కువగా అవసరం ఉన్నవే, కానీ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కదా, అందుకోసమని అవసరం ఉన్నాయే ఉంచేసుకొని మిగతా అన్నీ ఈసారి ఇంటికి తీసుకెళ్తాను. ఇంకా మాకు వెళ్తున్న కొద్దీ ఇలా సామాన్లు తగ్గిస్తూనే ఉన్నాము. హైదరాబాద్ నుండి వైజాగ్ వచ్చినప్పుడు కూడా ఇంటి దగ్గర చాలా సామాన్లు వదిలేశాను. అలాగే ఇప్పుడు కూడా వెళ్తుంటే వెళ్తున్న కొద్దీ ఇంకా మాకు సామాన్లు తగ్గిపోతూనే ఉన్నాయి. ఎందుకంటే అనుభవం తెలిసిపోతుంది అన్నట్టు, మాకు సామాన్లు ఎక్కువగా ఉంటే చాలా ఇలా చూడ చూడండి ఎన్ని దిక్కులు తిరుగుతున్నాము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఈసారి ఇంకా ఇంకా సామాన్లు తగ్గిస్తాను. ఇవి వేస్ట్ మన ఇవి ఇలాంటివి కొనకండి, అసలు చాలా వేస్ట్.
వేస్ట్.
పట్టుకొని తిరుగుతున్నాం బాక్స్ బాక్స్ అంతే, ఏం లేదు అంతే, డబ్బులు అన్నీ మోజుపడి తీసుకుంటాం కానీ దండగా
డబ్బులు డబ్బులు వేస్ట్. కాదు, ఇలా తిరిగే వాళ్ళకి ఇవన్నీ అనవసరం.
అవసరమా? మళ్ళీ క్వార్టర్స్ కూడా అంతంత మాత్రం
పొట్టు పొట్టు క్వార్టర్స్కి మనం బలి చేయలేస్తున్నారు
అంతే.
ఫ్యాన్.
మా ఫ్రెండ్ సామాన్లు చదరడానికి వచ్చిందన్నమాట.
ఇది ఎమర్జెన్సీ కిట్.
ఏంటంటే ముందు నాకు సదురుతుంది సామాన్లు, నన్ను పంపిస్తుంది అన్నమాట. తర్వాత వెనకాల
తర్వాత నేను వచ్చేస్తాను.
వెనకాల తను వచ్చేస్తుంది అన్నమాట.
అంతే,
ఎప్పుడు అలాగే హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి ఇప్పుడు ఇక్కడ కూడా ప్రతిసారి ఇలాగే జరుగుతుంది మాకు.
వదలం.
ఏంటో ఇంక కలిసిన రోజులు అలా అంటే అన్నట్టు. ఎలా కలిసాం మనీ మనం? ఒకరోజు నేను ఏం చేస్తున్నా అంటే అసలు మాకు పరిచయం లేదు. ఏం చేస్తున్నానంటే నేను మా కోటర్కి ఎందుకు వచ్చి అక్కడ నేను బంతి మొక్కలు పెడతాను అన్నట్టు.
అవును, ఫస్ట్ పరిచయం,
ఫస్ట్ టైం అదే చూడడం అన్నట్టు. నేను తెలియదు తనకు, నేను తెలియదు, నాకు తను తెలియదు. ఎప్పుడు అటు ఇటు వెళ్తూ ఉంటుంది, ఏమోలే ఎవరోలే అనుకునేదాన్ని. అయితే వాళ్ళ బాబాయ్ బర్త్డే అనమాట ఆ రోజు, హర్ష బర్త్డే కదా.
ఫస్ట్ హర్ష బర్త్డేకి
హర్ష బర్త్డే రోజు ఏమైందంటే చెప్పింది అన్నట్టు, రండి బర్త్డేకి అని. ఇంకా స్టార్ట్ అయింది అప్పటి నుంచి మాకు ఇక మర్చిపోలేదు అసలు. ఇక అప్పటి నుంచి ఇప్పుడు
నేనే ఫీల్ అవ్వను ఇంకా, నా అయ్యో అప్పటికప్పుడు చెప్పానే అనుకున్నాను.
చాలా హ్యాపీగా ఉందండి మీరు వచ్చినందుకు, thank you అని చెప్పింది ఇంటికి వెళ్తే బర్త్డేకి.
కానీ వచ్చి మేడం గారు చక్క పెట్టి సూపర్. ఇంకా
అప్పటి నుంచి ఇంక ఇద్దరికి మంచిగా కుదిరింది అన్నట్టు.
అవును,
ఏంటి అంటే తను వంట చేసేది, బాగా వంట చేస్తుంది, నేనేమో పక్కన అంది అందియడం అన్నట్టు అలాగే ఉండేది అన్నట్టు.
మీరు కూడా రండి.
లాస్ట్కు మేము హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు నందుది బర్త్డే చేసాము. అప్పుడు చేసింది వంట అసలు ఎంత మెచ్చుకున్నారంటే అందరూ. ఏంటంటే ఏమన్నా అసలు ఏమైందంటే ప్రతి ఒక్కరు తిన్న ప్రతి ఒక్కరు కూడా బాగుంది ఎవరు వండారు, బాగుంది ఎవరు వండారు అని ఇదే అడిగారు అన్నమాట. చెప్పలేక చచ్చిపోయాం అసలు. మనీ వండింది, మనీ వండింది, మనీ అంటే ఎవరంటే తెలియదు కదా, మరి అన్నయ్య పేరు చెప్పాలి మళ్ళీ, రామన్నయ్య వాళ్ళ భార్య వండింది అని చెప్తే ఓహో అవునా చాలా బాగుందమ్మా చాలా బాగుందమ్మా అని అందరూ అన్నారు అక్కడ.
ఎవరికి తెలియదు.
అదే లాస్ట్ మాకు అక్కడ
అంతే, నందు బర్త్డే చేసుకున్నాం, పోస్టింగ్ మళ్ళీ తీవ్రు
నందు బర్త్డే చేసుకున్నాం అంతే ఇక పోస్టింగ్ వచ్చేసి. అసలైతే ఇంకొక వన్ ఇయర్ ఉండాలన్నమాట అక్కడ, కానీ తొందరగా
ఉండాలి మనం అక్కడ ఇలా తిరుగుతున్నాం కాబట్టి.
ఇలా కలి అలా కలిసి ఇలా మళ్ళీ మొత్తం తిరుగుతాం అనుకోలేదు ఇలాగా.
మిగతా ఫ్రెండ్లు అందరూ కొంచెం బాధపడుతున్నారు, మీరు మీరే తిరగండి, మమ్మల్ని తిప్పుకోకండి.
చాలా మమ్మల్ని చూసి చాలా, ఎందుకంటే పాపం వాళ్ళు పాపం వాళ్ళు కూడా చాలా చాలా ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకా పాపము.
సంధ్య అయితే బాగానే చాలా శాంతమ్మ గారు ఆవిడ
మేమే ఇలాగా, ఎందుకంటే వీడియో తీస్తున్నాం కాబట్టి మాత్రం కనబడుతున్నాం, లేకపోతే కనిపించాం కానీ.
ఇవి ప్యాక్ చేసేస్తే
అయిపోయిందా?
ఇది బాక్స్, ఖాళీ బాక్స్ ఇది.
వైజాగ్ వైజాగ్ నుండి వచ్చేటప్పుడైతే ఫుల్గా ఇక ఇలాగే కూర్చుంది. నేను ఇలా వేస్తుంటే అలా పెట్టడం, నేను వేస్తుంటే అలా పెట్టడం, అసలు ఎలాగ అయిందో తెలియదు. ఒక్కటే ఒక పూటలో మొత్తం నైట్ అంతా సర్దేశాం అన్నట్టు. ఒక రెండు గంటలలో కదా మని, ఒక రెండు గంటలలో మొత్తం ఇల్లంతా సర్ది పెట్టేసాం అన్నట్టు మొత్తం. మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ ఉండేది, ఆ ఫ్రెండ్ వచ్చి మొత్తం షాక్ అయిపోయింది, ఏంటంటే మీరు మొత్తం ఇల్లంతా సర్దేశారు
అప్పుడే చదివేశారా? ఇప్పుడే కదా చెప్పారు అన్నయ్య.
అని అన్నదన్నమాట.
అట్లా
అలాగే
ఇంకో ఫ్రెండ్ కూడా ఉంది, చాలా మంచి ఫ్రెండ్ అన్నట్టు అక్కడ.
అది ఉందా? లాస్ట్ ఉందా? కట్టేద్దామా?
వేసేది
లాస్ట్లో తెచ్చి నేను ఇలా దగ్గర పట్టుకుంటాను, నువ్వు వేసి సింగిల్ స్టెప్ వేయి చాలు.
పెద్దది.
ఇవి బయట బయట పెట్టేస్తే కోతులు లాగుతాయా? బయట పెడితే కోతులు లాగుతాయా?
బయట పెడుతున్నా, ఇక్కడ పెడదాం. ఇదంతా ఖాళీనే కదా మనకి ఇక్కడ.
ఇంకా మేము క్వార్టర్స్కి ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఫ్రెండ్ని వెతుక్కుంటాం అన్నట్టు. ఫస్ట్ ఎవరైనా మాట్లాడడానికి దొరికారంటే చాలు ఇంకా మాకు పండగే అన్నట్టు. ఎందుకంటే ఎప్పుడూ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వీళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, ఇంకా ఎవరు ఉండరు మాట్లాడడానికి. ఎంతసేపు ఫోన్లో ఏం మాట్లాడతాం, పక్కన మనిషి ఉంటే అది వేరేలాగా ఉంటుంది కదా. ఫస్ట్ మేము క్వార్టర్స్ రాగానే పక్కన వాళ్ళు ఎవరైనా బా చూసుకుంటాం అన్నట్టు, మన తెలుగు వాళ్ళు ఉన్నారా, మనతో మాట్లాడే వాళ్ళు ఉన్నారా లేరా అని చూసుకుంటాం అన్నట్టు. కొత్త కొత్తగా క్వార్టర్స్కి వెళ్ళగానే ఎవరైనా పలకరించి అక్కడ మాట్లాడారనుకో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మయ్య మనకు కూడా ఎవరో ఒకరు ఉన్నారు మాట్లాడడానికి అని అనిపిస్తుంది అన్నమాట. ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళ బాధ మనకు అర్థమవుతుంది, మన బాధ వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు మేము వెళ్ళిన క్వార్టర్స్ దగ్గర కూడా ఒక అన్నయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వైఫ్ ఆ అన్నయ్య కూడా చాలా బాగా మమ్మల్ని వెళ్ళగానే పలకరించి మాట్లాడారు. మా క్వార్టర్స్ అవంతా కూడా చూపించారు, ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని, అక్కడ ఏ క్వార్టర్స్ బాగుంటుంది అని కూడా వాళ్ళు అన్నీ చూపించారు అన్నట్టు. మాకు మాకేం తెలుసు చెప్పండి, కొత్తగా వెళ్ళాం కదా అక్కడికి, అక్కడ మనకి ఎలా ఉంటుందో తెలియదు కదా. వాళ్ళు అన్నీ చెప్పారన్నమాట, ఇక్కడ ఈ క్వార్టర్స్ బాగుంటుంది, అది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని అన్నీ చెప్పారన్నమాట. అన్నీ చూపించారు కూడా. వాళ్ళు చాలా బాగా మాట్లాడారు. అసలు నాకు అనిపించింది చాలా మైండ్ అంతా ఫ్రీ అయిపోయింది అక్కడికి వెళ్ళగానే. అసలు ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాము, అలాంటిది అక్కడికి వెళ్ళగానే వాళ్ళు మంచిగా మాట్లాడేసరికి మంచిగా అనిపించింది. ఇంకా పర్లేదు ఇక్కడ ఉండొచ్చు అనిపించింది. అక్కడ కూడా అంతా ఒక యూనిటీ చాలా బాగుంది. మేము ఇదివరకు హైదరాబాద్లో ఉండేవాళ్ళం అన్నట్టు, అక్కడ పెద్ద గ్రూప్ ఉండేది అన్నట్టు మాది. అయితే సేమ్ అక్కడలాగే సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉందన్నమాట. బయట వాకింగ్ చేసుకోవడానికి చిన్న చిన్న రోడ్లు, అలాగే ఇంకా గ్రౌండ్లు ఉన్నాయన్నమాట. మాకు ఇదివరకు బీహెచ్ఎల్లో అలాగే ఉండేదన్నమాట, అంటే హైదరాబాద్లో.
అక్కడలాగే సేమ్ ఇక్కడ కూడా అనిపించింది చూడగానే. ఇంకా కొంచెం అక్కడ అంటే ఇంకా అక్కడైతే ఇంకా కొంచెం చిన్నగా ఉండేవి రూములు, ఇవి ఇంకా కొంచెం పెద్దగా ఉన్నాయి. పర్లేదు బాగానే అనిపించింది. ఇంకా మొత్తానికైతే ఫస్ట్ అయితే ఏమో ఎలా ఉంటామో ఏమో అనిపించింది. ఎందుకంటే ఇక్కడ రెండింటి దగ్గర క్వార్టర్స్ ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఇప్పుడు మేమున్న జైపూర్లో క్వార్టర్స్ ఉన్నవి, మళ్ళీ ఇప్పుడు మేము వెళ్తున్న క్వార్టర్స్ ఏమో చాలా దూరం ఉంటాయి అన్నమాట, లోపలికి వెళ్ళాలి. ఇదేమో మెయిన్ రోడ్కి ఇలా మనకి షార్ట్కట్లో ఉంటుందన్నమాట. అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే డ్యూటీలకు చాలా దూరం ఉంటుంది, పిల్లలకు స్కూల్ కూడా చాలా దూరం ఉంటుంది. కానీ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. పిల్లలకి స్కూల్ బస్ వస్తుంది, అలాగే డ్యూటీ వాళ్ళకి కూడా బస్సు వస్తుంది అన్నమాట. అయితే ఇంకా పర్లేదు అంతా బాగానే ఉంటుంది, కానీ కొంచెం దూరం ఉంటుంది అన్నమాట. ఇవి జైపూర్లో అయితే చాలా బాగుండేది. మేము అసలు జైపూర్లోనే వస్తుంది అనుకున్నాము. చాలా నీట్గా లోపలంతా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీకు చూపిస్తానులేండి. అక్కడ మా ఫ్రెండ్ ఉంది. ఇప్పుడు మనీ వాళ్ళకు కూడా మరి అక్కడే వస్తుందేమో తెలీదు. ఒకవేళ మనీ వాళ్ళకు అక్కడ వస్తే మీకు చూపిస్తానులేండి, అక్కడ కూడా క్వార్టర్స్ ఎలా ఉంటాయి అనేది. లోపల చాలా బాగుంటుంది నీట్గా. పిల్లలు అక్కడే బస్ ఎక్కి వెళ్తారు కదా. అసలు మా పిల్లలకైతే అసలు ఇష్టమే లేదు అక్కడికి వెళ్ళడము. ఇక్కడ జైపూరే బాగా ఇష్టం అన్నట్టు మాకు బాగా అలవాటు అయిపోయింది కదా ఇక్కడ. అసలు మాకు ఏం ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అక్కడికి మా క్వార్టర్స్ దగ్గరికి అలా చూసి రెండు మూడు సార్లు వెళ్ళొచ్చాక అప్పుడు కొంచెం మాకు పర్లేదులే ఇంకా అనిపించింది. అక్కడ కొన్ అందరూ కూడా మంచిగా కొద్దిగా మాట్లాడడము, కొంచెం వాతావరణం కూడా పర్లేదు అనిపించింది. ఇంకా చూడగా చూడగా ఏదైనా కూడా బాగానే ఉంటుంది కదా. అలా రెండు మూడు సార్లు మాకు వెళ్ళేసరికి బాగానే అనిపించింది. ఇంకా పెయింటింగ్ అదంతా వేయించి ఇంకా వెళ్దామని అనుకున్నాము. ఇంకా అలా పనులన్నీ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching.